అంటే మీరు ఆ లవ్ గురించి అయితే చాలా పాజిటివ్గా చెప్తున్నారు కానీ, బట్ ఇప్పుడున్న జనరేషన్లో ఆనెస్ట్గా మాట్లాడుకుంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేవి మనం ఇందాక ఎన్- ఎంత మాట్లాడుకున్నాం, OYO లు కూడా అన్నీ పెరిగాయి.
Why not?
So ఈ OYO లు పెరగడానికి కారణం ఈ అట్రాక్షన్ అనొచ్చు, లవ్ అనొచ్చు, కామం అనొచ్చు, మీరే ఏదో ఒకటి పెట్టేసుకోండి దానికి.
<laughs>
ఎందుకు అన్ని అన్ని పెరిగాయి అనే రీజన్ ఏంటంటే మీరు ఏం చెప్తారు?
This is a very broad question. ఇది ఒక్కటే ఒక నాలుగు ఎపిసోడ్ల సీరియల్ తీయగలిగిన క్వశ్చన్ ఇది.
ఓకే.
అంత ఆ, సారం సారాంశం ఉన్న క్వశ్చన్ ఇది. Okay, but I tell you in crisp matter.
Okay.
It's to do with women and men. ఒకప్పుడు విమెన్ నా కొంగు బంగారం was the only prayer statement.
అవును.
ఇవాళకి కూడా అమ్మ నాకు నేర్పించింది ఏంటి అంటే, నా పసుపు కుంకుమలు బాగుండాలి, నా పిల్ల పాపలు బాగుండాలి, నేను ఆ, మెట్టినిల్లు బాగుండాలి, తల్లి తల్లిగారిల్లు బాగుండాలి. ఇంతే ప్రేయర్. నా శ్వాసలో ఉన్న ప్రేయర్ ఇదే, నాకు ఇదే వచ్చు. ఓకే, నా ఈ బిహేవియర్లో విమెన్ ఇప్పుడు లేరు. Okay, but you have to understand there is a cycle.
Okay.
There is a cycle for every behavior. Do you accept?
I accept.
So సుఖం కానీ దుఃఖం కానీ మంచి కానీ చెడు కానీ, everything has a cycle.
చెడు.
ఇప్పుడు మనం ఇద్దరం ఉన్నాం బిడ్డ, పత్తా గేమ్. మీరు ఒక మాట చెప్తారు, నేను ఒక మాట చెప్తాను, right?
Okay.
The same way, earlier men had more privilege to be satisfied with his libido levels. Okay, నలుగురు గల్లీలలో నలుగురు పిల్లలు మెయింటైన్ చేసిండ్రు. ఏది తప్పు ఏది ఒప్పు అది నాకు అనవసరం, ఎవరి కష్టం వాళ్ళది. నేను I don't want comment on that.
Okay.
But later on there were days where women were suppressed enough. మొగుడు పెడితే ముద్దు పెట్టినట్టు, లేకపోతే లేదు. హస్బెండ్ పెట్ I mean boy friend పెడితే పెట్టినట్టు, లేకపోతే లేదు, రైట్? అది అన్నమైనా దెబ్బైనా చీర అయినా ఏదైనా. Women today are not like that. కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, కష్టపడుతున్నాను. నువ్వు అదే స్కూల్లో చదివినావు, నేను అదే స్కూల్లో చదివినా. పెళ్ళైనాక I can work. So what happened, women have started working, women have started creating their own empire.
Individuality.
ఈ ఇండివిజువాలిటీ అన్నది, నేను ఒక నలుగురు బిడ్డలు నాకుంటే నలుగురు బిడ్డలకు నాలుగు లక్షలు ఇచ్చిన బిడ్డ మీరు ఏమైనా చేసుకోండి. ఒక బిడ్డ దయాకి వాడినాడు, ఒక బిడ్డ కామంకి వాడినాడు, ఒక బిడ్డ ఎంకరేజ్మెంట్కి వాడినాడు. అట్లా మీ డిజైర్, మీ నమ్మకం ఏదైతే ఉందో లైఫ్లో దానికి మీరు పే చేస్తారు, రైట్? కొందరు ఆల్కహాల్కి వాడినారు, కొందరు డ్రగ్స్కి వాడినారు, కొందరు ఓల్డ్ ఏజ్ హోమ్ వాడుకున్నారు, కొందరు అనాథ శరణాలయం పిల్లలకి పుస్తకాలు, whatever what. Now, what happens is when something is been suppressed for so long, విమెన్కి ఫస్ట్లో ఎట్లా అయింది లైఫ్? నువ్వు ఏం కూర వండినా మీ అత్తకు నచ్చితే నీకు మార్క్స్ వస్తాయి, నీ మొగుడు నచ్చితేనే నీకు మార్క్స్ వస్తాయి. నీ కూర నచ్చితే ఎవడు పట్టించుకోడు, నీ మొగుడు నచ్చిందా లేదా? I'm speaking fact.
హ్మ్. అవును.
నా మొగుడికి నచ్చిన రోజు I'm a good cook.
అంతే.
నా మొగుడు నాన్ వెజిటేరియన్ అనుకోండి, నేను నాన్ వెజ్, నేను వెజ్ నాన్ వెజ్ అనవసరం ఇక్కడ. నా మొగుడు ఉపవాసం చేస్తే నేను నాన్ వెజ్ తిన్నా తినకపోయినా నేను ఆ రోజు వండను, ఎందుకంటే మా ఆయన తినరు కాబట్టి. ఓకే, ఏ ఇంటికి పోయి అడిగినా, ఏ బిడ్డకు పోయి అడిగినా మా మమ్మీ ఏం వండుతుంది, మా నాన్న ఫేవరెట్లు వండుతుంది. కాబట్టి బిడ్డకి ఏం అలవాటు అవుతుంది, నాన్న ఫేవరెట్లే అలవాటు అవుతాయి.
అవును.
So women have been in a family but have been quiet, silent, silenced. ఇది ఇన్ని జనరేషన్స్ అగో క్వైట్గా ఉన్న కింద నిప్పు
ఓకే.
అనకొండ నడుస్తుంది కింద. ఎంతసేపు ఉంటుంది నీళ్ళ కింద, ఎన్నడో లేస్తుంది.
లేసింది.
నా ఈ డబ్బుల విషయం ఎందుకు చెప్పానంటే, నలుగురు కొడుకులకి నేను ఇచ్చినప్పుడు ఎంత కంట్రోల్డ్గా వాడగలుగుతున్నావు అన్నది విద్యత. బట్ ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు, you can ask any damn question, కానీ దానికి సంస్కారం అనే ర్యాపర్ వేస్తున్నారా లేదా బిడ్డ? You can ask anything, camera is right there man, why not? ఎందుకు ఏమంటే అది అడుగుతలేరు? నేను కూడా ఏమంటే అని చెప్పొచ్చు, కానీ ఎందుకు చెప్తలేం? We have a discipline.
Yeah!
ఆ డిసిప్లిన్ ఏ విమెన్ యూజ్ చేస్తున్నారు లేదు అన్నది క్వశ్చన్.
అంతే.
ఓకే, నా OYO rooms, OYO rooms, OYO rooms కొట్టుకా వస్తుర్రబ్బా జనాలు. ఏం ఇదే ఓయో రూమ్స్కి ఇంత ముందు మొగోడు పోలే పుట్టినప్పటి నుంచి, అప్పుడు ఎందుకు ఓయో రూమ్స్ ఓయో రూమ్స్ రాలేదు బాస్? ఏం ఆడోళ్ళు లేస్తే కష్టం అవుతుంది, మొగోళ్ళు లేచినప్పుడు తప్పు కాదా? ఇలా మాట్లాడితే then people doesn't know what I'm talking.
<chuckles>
ఆమె బిహేవియరలిస్ట్. నేను ఆడామె మొగ నానను. ఆకలి అవుతుంది, ఆడోళ్ళకి ఆకలి అవుతుంది, మొగోళ్ళకి ఆకలి అవుతుంది. మొగోళ్ళు ఆకలి అయినప్పుడు మేము సప్పుడేకున్నాం, ఇప్పుడు మాకు ఆకలి అవుతుంది మీరు సప్పుడేకుండండి అని నేనంటే ఒక బిహేవియరలిస్ట్గా అనొచ్చు, కానీ ఒక ఆడపిల్లగా అనడం సబబు కాదు. ఎందుకు అంటే మనం ఒక తల్లిని చూసి పెరిగాం, ఒక అమ్మవారిని చూసి పెరిగాం, ఒక ఆంబోతుని చూసి పెరగలే. రెండింటికి తేడా ఉంది. ఆడపిల్ల నాకు వద్దురా అని ముద్దనాలి, ఒక్కటి పెట్టానే ఒక్కటి పెడతానే చిన్నగా పెడతానే అడుక్కోవాలి మగోడు. స్టోరీ బాగుంటుంది.
క్యూట్‌గా ఉంటది.
కట్ చేస్తే ఇంకొక ముద్దు పెట్టరా, ఇంకొక ముద్దు పెట్టరా, వద్దు పిల్ల నాకు నువ్వు పిల్లగాడు జంప్.
ఆ!
సో నేచర్ ఏంటి అంటే, దైవం మనం క్రియేట్ చేసింది మనల్ని ఎలా అంటే, ఆడపిల్ల వద్దంటే ముద్దు, మొగోడు ఒప్పించుకుంటే ముద్దు. ఇంకెప్పుడు వస్తావు ముద్దు ఎప్పుడు పెడతావు అన్నాక వద్దురా నాయనా, ఆ పిల్ల వద్దు, ఆ ముద్దు వద్దు. అండర్స్టాండ్?
హ్మ్. యాహ్!
సో స్వీట్నెస్ వెగటైపోతుంది.
హ్మ్.
ఆ రేషన్ అవసరం కంటే ఎక్కువ ఆడపిల్లలో ఉన్న అనుకువ ఏదైతే ఉందో అది ఉన్నంత వరకు ఉంటేనే మగవాడు చూసి ఆనందించి ప్రశాంతంగా నిద్రపోవడం అన్నది దైవం మనకిచ్చిన కార్యం, రైట్? ఇప్పుడు బయోలాజికల్లీ చెప్తున్నా నాన్న, పేరెంట్స్ సెక్స్ చేయకపోతే మనం పుట్టం, గ్రాండ్ పేరెంట్స్ సెక్స్ చేయకపోతే పేరెంట్స్ పుట్టం. It means that there is this behavior so called all the time in all generations. And దేవుళ్ళకి కూడా రెండు భార్యలు చూసి పెరిగిన వాళ్ళం మనం. అదే సీతమ్మకి ఇద్దరు ఎందుకు లేరు, పార్వతీదేవికి ఇద్దరు ఎందుకు లేరు? మనం we do not know that concept. ఇక ఎందుకు అని కోసం క్వశ్చన్ చేసి మిథాలజీ నేను మాట్లాడట్లేదు, ఓన్లీ బిహేవియర్ మాట్లాడుతున్నాను.
పా పార్వతి గారికి ఇద్దరే కదా!
ఏమన్నారండి?
పార్వతీ దేవికి ఇద్దరే అనుకుంటా.
నో నో మిథాలజీ మనం మాట్లాడాలంటే దానికి అర్హత అనేది ఉండాలి.
ఆ! అదే ఉండాలి. యెస్.
సో అందుకని I'm not talking about it. So ఈ టాపిక్ని రిలీజన్ పరంగా తీసుకోకండి ప్లీజ్, ఓన్లీ బిహేవియర్ పరంగానే తీసుకోండి. It's an underline statement. ఎందుకంటే దైవంని ప్రతి శ్వాసలో కోరి ఆ, ఆ, ఆ భక్తితో ఉన్న ప్రాణం కాబట్టి నాది. నా the question is, మగవాళ్ళకి ఆడవాళ్ళు అవసరం కంటే ఎక్కువ లిబిడో చూపించే వరకు విరక్తి పుడుతుంది ఆడవాళ్ళ మీద. ఛే, మా అమ్మాయి ఎంత బాగుంది, ఇదేంత ఇట్లుంది అనిపిస్తుంది ఇవాళ ఆడపిల్లలను చూస్తే, ఇజంట్ it? అలాని మీ మమ్మీ సెక్స్ చేయకుండా ఏం పుట్టలేను బస్, ఓపెన్ గానే చెప్తున్నా. బట్ దానికి ఒక రేషన్ ఉండింది, ఒక టైం ఉండింది, ఒక మూమెంటం ఉండింది, అడిగే తరీకా అంటూ ఉండింది. అది అడిగే తరీకా ఎప్పుడు ఎలా ఉండింది? మగవాడు అడుక్కున్నాడు, ఆడపిల్లను అంది, అందుకే అందంగా ఉండింది ఆ స్టోరీ. ఆడపిల్లలు ఎప్పుడు పుడుతున్నారు ఇవాళ, అది మీకు డైజెస్ట్ అవ్వట్లేదు, ఓపెన్ గా చెప్తున్నా. ఎందుకంటే అలాంటి పేరెంట్ని మీరు చూడలేదు, అలాంటి అమ్మమ్మని మీరు చూడలేదు. మీ అమ్మమ్మకి నలుగురు బాయ్ ఫ్రెండ్లు ఉన్ని ఉండింటే మీకు ఫరాక్ పడకపోను ఇవాళ. మీ తాతకి నలుగురు గర్ల్ ఫ్రెండ్లు ఉన్నారు, కానీ మీ అమ్మమ్మకి నలుగురు బాయ్ ఫ్రెండ్లు లేరు. ఇవాళ కొత్తగా నాలుగు జనరేషన్ల నుంచి ఎన్నడూ నాలుగు బాయ్ ఫ్రెండ్లు మెయింటైన్ చేయని ఆడదాన్ని మీరు చూడలేరు. ఇవాళ ఉన్నట్టుండి చూస్తున్నారు కాబట్టి it is getting hard for you. ఇక్కడ నడుస్తున్న అక్షరం కిందకు దిగుతలేదు ఎవరికి. That is the fact.
అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే హానెస్ట్‌గా మగవాడు చేస్తే తప్పు లేదు, మేము చేస్తే తప్పా అని అడుగుతున్నారు కొన్ని విషయాల్లో. సో, అలాంటి విషయాలు ఏదైనా పర్లేదు. అంటే ఆహ్, ఇంక్లూడ్ నువ్వు కష్టపడుతున్నావు. మగాడు ఆ పని చేస్తున్నాడు నేను చేస్తా. మగాడు ఇటు వెళ్తున్నాడు నేను చేస్తా. బట్ ఒక్క విషయంలో అంటే నాకెందుకో కొన్ని తీసుకోలేకపోతానన్నమాట. లేడీసు ఏ విషయంలోనైనా డామినేట్ చేయండి, I can understand. But నా బాయ్ ఫ్రెండ్ వేరే అమ్మాయితో వెళ్ళాడు. నేను ఇంకోటితో వెళ్తా అని ఆ ఆ వర్డ్ అది తీసుకునేసరికి అది నీ శీలంకి సంబంధించింది కదా! దాన్ని కూడా ఇప్పుడు ఎలా కోల్పోతున్నారు అనే ఒక వర్డ్ చిన్న బాధ అనిపిస్తుందన్నమాట.
That's exactly what I answered right now.
మీ డాడ్ నలుగురితో తిరిగితే నీకు తప్పు అనిపించలే, మీ మామ్ నలుగురితో తిరుగుతుంది అన్న ఆలోచన వచ్చినా సుర్రుమంటుంది నీ ప్రాణం. That will have to change. There is no other option because it is become only.